అనగనగా ఒక ఊర్లో లక్ష్మి అనే అమ్మాయి ఉండేది. లక్ష్మి చాలా మంచిది, అందర్నీ గౌరవించేది. కాని ఆమెకు తల్లి లేదు. ఆమె సవతి తల్లి, సవతి చెల్లి ఆమెను చాలా కష్టపెట్టేవారు. ఇంటి పనులన్నీ లక్ష్మి చేతే చేయించేవారు. ఒకరోజు సవతి తల్లి లక్ష్మిని పిలిచి, వెళ్ళి అడవిలో ఉన్న ఆ కొలను నుండి నీళ్లు తీసుకురా, అలాగే వచ్చేటప్పుడు కొన్ని కట్టెలు తీసుకురా అని కఠినంగా చెప్పింది. లక్ష్మి బిందె పట్టుకుని అడవికి బయల్దేరింది. లక్ష్మి కొలనులో నీళ్లు తీసుకున్న తరువాత కట్టెల కోసం బయల్దేరింది. అలా లక్ష్మి అడవిలో నడుస్తుండగా ఒక ముసలి అవ్వ కనిపించింది. ఆ అవ్వ చాలా నీరసంగా, అమ్మాయీ, నాకు చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఉంటే పెట్టవా అని అడిగింది. లక్ష్మికి జాలివేసి తన కోసం తెచ్చుకున్న రొట్టెను ఆ అవ్వకు ఇచ్చేసింది. అవ్వ సంతోషించి, నువ్వు చల్లగా ఉండాలి తల్లీ అని దీవించి మాయమైపోయింది. కొంత దూరం వెళ్ళాక మరో అవ్వ కనిపించింది. అమ్మాయీ, గొంతు ఎండిపోతోంది, గుక్కెడు నీళ్లు పోస్తావా అని అడిగింది. లక్ష్మి వెంటనే తన బిందెలో ఉన్న నీళ్లను ఆ అవ్వకు తాగించింది. ఆ అవ్వ కూడా చిరునవ్వుతో, నీ మంచి మనసు నీకు మేలు చేస్తుంది అని చెప్పి మాయమైపోయింది. ఇంకాస్త ముందుకు వెళ్ళాక ఒక అవ్వ పెద్ద కట్టెల మోపును మోయలేక ఇబ్బంది పడుతూ కనిపించింది. లక్ష్మి పరుగెత్తుకెళ్ళి, అవ్వా, నేను మీకు సహాయం చేస్తాను, ఆ కట్టెల మోపును నాకు ఇవ్వండి అని ఆ మోపును తను ఎత్తుకుని అవ్వ ఇంటివరకు మోసింది. ఆ తరువాత ఒక విచిత్రం జరిగింది. ఆ ముగ్గురు అవ్వలు ఒక్కసారిగా మాయాదేవతలుగా మారిపోయారు. లక్ష్మీ, మేము ముగ్గురం ఈ అడవి దేవతలం. నీ ఓర్పు, దయ మాకు నచ్చాయి. మేము నీకు ఒక వరం ఇస్తున్నాం అంటూ ఒక మాయాపెట్టె ఇచ్చారు. ఇందులో నీకు కావాల్సినంత ధనం, పట్టుచీరలు, నగలు ఉంటాయి అని చెప్పి అదృశ్యమయ్యారు. లక్ష్మి ఇంటికి వెళ్ళి పెట్టె తెరిచి చూస్తే అందులో బంగారు నాణాలు, వజ్రాలు, చీరలు ఉన్నాయి. ఇది చూసిన సవతి తల్లికి కళ్ళు చెదిరాయి. సవతి తల్లి లక్ష్మి దగ్గరికి వెళ్ళి, లక్ష్మీ, ఇవన్నీ నీకు ఎలా వచ్చాయి అని అడిగింది. అప్పుడు లక్ష్మి సవతి తల్లికి జరిగిన విషయమంతా చెప్పింది. వెంటనే ఆమెకు దురాశ పుట్టింది. మరుసటి రోజు తన కూతురు సోమిని పిలిచి, నువ్వు కూడా అడవికి వెళ్ళు, ఆ అవ్వలు కనిపిస్తే వాళ్ళు అడిగింది చేసి బంగారు పెట్టెని తీసుకురా అని పంపింది. సోమి విసుక్కుంటూ అడవికి వెళ్ళింది. మొదటి అవ్వ ఆకలి అనగానే, ఛీ, నా దగ్గర ఏమీ లేదు, పక్కకు పో అని సోమి కసురుకుంది. రెండవ అవ్వ నీళ్లు అడిగితే, నీకు నీళ్లు ఇస్తే నేను ఏం తాగాలి అని తిట్టింది. మూడవ అవ్వ సహాయం అడిగితే, నేను నీ సేవకురాల్ని కాదు అని వెళ్ళిపోయింది. చివరగా ఆ దేవతలు సోమి ముందు ప్రత్యక్షమయ్యారు. సోమి ఆశగా, నాకు కూడా ఆ బంగారు పెట్టె ఇవ్వండి అని అడిగింది.
దేవతలు కోపంగా, నీ అహంకారానికి తగిన బహుమతే ఇస్తాం అని ఒక నల్లని పెట్టె ఇచ్చారు. సోమి సంతోషంగా ఇంటికి వెళ్ళి సవతితల్లి ముందు ఆ పెట్టెను తెరిచింది. అందులో బంగారు బదులుగా కప్పలు, పాములు, తేళ్లు బయటకు వచ్చాయి. ఆ ఇద్దరూ భయంతో కేకలు వేస్తూ ఇంటి నుండి బయటకు పరుగులు తీశారు. లక్ష్మి తన మంచితనంతో ఆ ఊరిలో అందరికీ సహాయం చేస్తూ సంతోషంగా జీవించింది. ఈ కథలోని నీతి: మంచితనం ఎప్పుడూ మంచి ఫలితాన్నే ఇస్తుంది. దురాశ దుఃఖానికి చేటు.